రేషన్కు డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల నలభై రెండు మంది అర్హులు. రాష్ట్రంలో అనుమానాస్పద రేషన్ కార్డులపై క్షేత్రస్థాయి పరిశీలన పూర్తయింది. గత ఆరు నెలల్లో రేషన్ తీసుకునే వారి వివరాలను అధికారులు పరిశీలించారు. ఈ మేరకు లబ్ధిదారుల్లో డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల నలభై రెండు మంది అనర్హులుగా లెక్క తేలింది. ఈ వివరాలను పౌర సరఫరాల శాఖ జిల్లాల వారీగా కలెక్టర్లు పంపించింది. కొద్ది రోజుల్లోనే వారిని రేషన్ లబ్ధిదారుల జాబితా నుంచి తొలగించనున్నట్లు తెలిసింది. ఇక నుంచి వారికి రేషన్ నిలిపివేయనున్నట్లు పౌర సరఫరాల శాఖ వర్గాలు తెలిపాయి. రేషన్ లబ్ధిదారులకు ఉచితంగా బియ్యం ఇస్తున్నప్పటికీ చాలా మంది తీసుకోవడం లేదు. ఇలా కనీసం గత ఆరు నెలలుగా రేషన్ తీసుకోని వారిని అనుమానాస్పద రేషన్ లబ్ధిదారులుగా గుర్తించిన కేంద్ర ప్రభుత్వం వారి వివరాల్ని రాష్ట్ర ప్రభుత్వానికి పంపించింది. పౌర సరఫరాల శాఖ ఈ వివరాల్ని జిల్లా కలెక్టర్లకు పంపించి మండల స్థాయిలో రెవెన్యూ యంత్రాంగం ద్వారా స్థానికంగా విచారణ జరిపించింది. మరి ఇందులో అర్హులు అనర్హులను గుర్తించి ఆ వివరాల్ని పౌర సరఫరాల శాఖకు పంపించగా రేషన్ జాబితా నుంచి తొలగించాలని నిర్ణయించింది. అనుమానాస్పద లబ్ధిదారుల్లో అరవై శాతం మంది అనర్హులుగా తేలారు. ఇక ఇందులో ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిన వారు, చనిపోయిన వారు, రెండు చోట్ల రేషన్ కార్డుల్లో పేరున్న వాళ్లు ఉన్నట్లు గుర్తించారు. క్షేత్రస్థాయి వివరాల ఆధారంగా పంపిన జాబితాలతో వారి పేర్లను తొలగించాలని నిర్ణయం తీసుకున్నారు. అనర్హులుగా తేలిన వారు హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండ, మేడ్చల్ జిల్లాల్లో ఎక్కువగా ఉన్నారు.